హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ
ఎక్కడ ఏమో ఆలోచన చేసి మూతి ఇట్లా పెట్టినావే, ఏం ఆలోచన చేస్తున్నావు?
అందరికీ హ్యాపీ సండే. ఇంకా నేనైతే దోశలు అయితే వేస్తున్నాను అనమాట.
మంట పెద్దగా పెట్టు,
పెడతా, వేసిన తర్వాత పెడతా. ఊ కరుస్తున్నాడు పొద్దున్న నుంచి నా మీద, ఏమో అసలు నాకు అర్థం కాదు.
సెంటర్ అట్లా అట్లా.
అట్లే ఉండాలి అది, తెలుసా నీకు? తెలుకున్నప్పుడు చెప్పకూడదు. నన్ను ఏమని చేస్తున్నాను ఫ్రెండ్స్ నిజంగా అంటే ఈరోజు పొద్దున్న నుంచి నన్ను తలకాయ తినుకుంటే ఉన్నాడు ప్రతాప్.
సో ఫ్రెండ్స్ ఇంక ఈరోజు అయితే దోశ అనమాట. సో మాకు కరకరలాడే దోశ చేస్తుంది. సో యాక్చువల్గా ఫ్రెండ్స్ ఈరోజు నిన్న సాటర్డే కదా, యాక్చువల్ సండే రోజు దోశ చేయమన్నమాట. టిఫిన్ మర్చిపోయి పిండి నానబెట్టి పిండి పట్టేసింది అనమాట. ఏమనంటే రేపు ఆదివారం అని మర్చిపోయినా అంటది.
మర్చిపోయినా నిజమంటే, అందుకనేసే ఇంకా దోశల పిండి పట్టిన్నాను కాబట్టి ఇంక రేపు పులుపు ఎక్కుతుందేమో అనేసి మా భారతికి ఇంత ఇచ్చి నేను ఇంత తీసుకుంటాను అనమాట. ఇంకా నేను ఇది ఇంత దోశలు అయితే వేస్తాను. మా వాళ్ళు వచ్చే లోపల అయితే
దోశలు తిని కూర్చుంటామా?
మేము దోశలు తిని కూర్చుంటాం. ఇంకా దోశలు కూడా వేస్తా.
ఓకే ఫ్రెండ్స్ ఈరోజు మా టిఫిన్ వచ్చేసి దోశ.
ఇంత బాగా చేశాను కదా,
సో యాక్చువల్గా ఈరోజు పొద్దునే చికెన్ తెద్దాం అనుకున్నా కానీ ప్రమీల తర్వాత తెద్దులే మధ్యాహ్నం నుండి అలాగా. సో ఇప్పటికి దోశ అయితే వేస్తానని చెప్పింది అనమాట.
దోశ తిందాంలే, ఏమవుతుంది
ఎన్ని రా ఇంక హోటల్లో తింటాము. ఎప్పుడైనా సరే టిఫిన్ టిఫిన్ అని ఫస్ట్ వీడియోలోనే టిఫిన్ చేసుకుందాం టిఫిన్ చేసుకుందాం అనుకునేటోళ్ళం, కానీ ఇప్పుడు మేమే టిఫిన్ చేసేటోళ్ళు అయినాం కాబట్టి మాకు టిఫిన్ మీద పెద్దగా మనసు లేదు ఫ్రెండ్స్. నిజంగా తినాలనిపించదు.
ఒక ఈరోజు ఒక విషయం చెప్తాను చూడండి. అంటే మా పెద్దనాయన కూతురు అనమాట. నేనే పొద్దున ఫోన్ చేసింటి, నాకు రెండు బ్లౌజులు ఉన్నాయన్నమాట, కుట్టినావా అంటే కుడతాను పండగకి రానిందనమాట. రానులే నేను పండగ అయిపోయిన తర్వాత వస్తాను వీలు చూసుకొని అంటే, ఏం చేశారు టిఫిను అని నానంటే దోశలు చేసేమా అంటారు వాళ్ళు. నేనుండి మీదే మేలే దోశలు తింటారా అని నేనంటే, ఓయ్ అమ్మా నువ్వు దోశ తింటావు, ఇడ్లీ తింటావు, కావాలనుకుంటే వగ్గని బజ్జి తింటావు, అన్నీ తింటావు అమ్మ, మా మేదో సండే చేసుకునేమే అని జోక్ చేసిందనమాట. నేను కూడా అనుకోకుండా దోశలు వేయడానికి రెడీ అయ్యాను. దోశ వేస్తాను తొందర తొందర.
ఇది జోకు, నేను నవ్వాలా ఇప్పుడు?
అట్లని కాదు, వాళ్ళు ఎదురుగా అట్లా అంటే తర్వాత నేనే దోశ వేస్తుంటే నాకు నవ్వు వచ్చేదా అని చెప్తా.
ఓకే ఓకే నవ్వు వచ్చింది.
సరేలే, నిజంగా ప్రతాప్ పొద్దున్నుంచి
రైట్, నవ్వినా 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 అనలే ఇంకా నవ్వినా, ఇంక నువ్వు బాధపడకూడదు. నాకు లాస్ట్లో ఒకటి కొంచెం కారం దోశలు వేసేవా?
సరేలే,
ఏమన్నా మళ్ళీ దానికి కూడా గట్టిగా ఏమన్నా అరిస్తే నేను బయటికి పోతా ఇంకా.
లేదులే, అరిసేటట్లుంటే దోశలు ఏంటికేస్తాను చెప్పు, అరుచుకుంటే కూర్చుంటుంటే ఇంకా.
సండే ఫ్రెండ్స్, ఇంకా సండే చాలా ఫ్రీగా ఉంది మొత్తానికి. ఏదో దోశలు ఎట్లా వేసిందో చూద్దాం అనిపించి ఇలాగ వచ్చినాను. సో దోశలు ఎట్లా తింటాను అనిపించింది. సో ఇలా ప్లేట్ తీసుకొని ఒక దోశ అయితే తింటాను. తిందాం.
తిందాంలే, నాకు కూడా ఆకలి అవుతుంది.
సపరేట్ తింటానంటే ఇది ఒక బాధ నాకేమి. ఇట్లా దోశలు వేసుకుంటుంటే పక్కన తినడం ఇష్టము.
సరేలే వేసిస్తాలే,
ఒక రెండు ఒక ఒక్కటి తింటాలే,
రెండు కూడా తినలే, వేసిస్తాలే.
అట్లా కాదు ఒకటి తింటాను, కావాలంటే అక్కడ కూర్చొని తిందరులే మీరు. నీకు మాటలు చెప్తాను ఫ్రెండ్స్, నాకు టైం పాస్ అవుతుంది. తనకు మాటలు చెప్తూ నిలబడదాం అనుకుంటున్నా, మళ్ళీ తన ఇష్టం అబ్బా.
సరేలే, చట్నీ కాకాడు ఉండదు చూడు, చిన్న డేక్షలో.
ఎస్, వేడి వేడి దోశ అయితే వేసుకున్నాను. ఇక్కడ ఉందా చట్నీ? సో ఫ్రెండ్స్ ఇవ్వండి చట్నీ దోశ అయితే తింటాను నేనైతే. అండ్ మా ప్రశస్త ప్రిన్సిపాల్ ఇంకా మా ఊరికైతే తిరిగిబెల్లికి వెళ్ళారు, తలంబ్రాలు అయిపోయింది, మళ్ళీ తిరిగిబెల్లి ఉంటే వెళ్ళారు. అదే రోజు ఇల్లు ఓపెనింగ్ కూడా ఉంది అదే ఊర్లో ఇంకా. సో వెళ్ళారనమాట. ఇంత పీస్ఫుల్గా ఉన్నాము, లేకపోతే
వీడియో కూడా తీసానులేండి. పోయేటప్పుడు ఎంత గందరగోళం ఉండదో మీకు కూడా అర్థమవుతుంది ఆ వీడియో చూస్తే. నిజంగా మా ప్రిన్సీని ప్రిన్సీని వద్దని నేను, మా అత్త కూడా వద్దులే ప్రశస్తాన్ని తోలుకోపోదాము ప్రిన్సీ ఉండలేదేమో అనేసి నేను.
ఆటో ఎక్కేటప్పుడా
ఇంకా వాళ్ళ తాతకి ఫుల్ కోపం వచ్చింది, అటువైనా ప్రశస్తానే తోలుకోపోతావా నువ్వు, ప్రిన్సీ వస్తుందంటే నేను కూడా వస్తాను పని, ప్రిన్సీ కోసమని వాళ్ళ తాత పని కట్టుకొని రెడీ అయిపోయినాడు అనమాట పోయేటప్పుడు. ఇంకా మీరు వీడియో చూస్తే చాలా నవ్వుతారు. ఆటోలోన ఆటో పోతుంటే వద్దు నాకు పౌడర్ వద్దు నేను పోతాను అట్లే పోతానని ప్రిన్సీ నిజంగా వస్తారంటలేండి. పొద్దున్న ఫోన్ చేస్తే పొద్దుగాలకు వస్తాంలేమ్మా ఉప్మా తిని వస్తామని ప్రిన్సీ మాట్లాడింది అనమాట. ఇంకా వస్తారు ఇంకా రెండుసేపు ఉంటే, అందుకనేసి దోశలు దండిగేస్తాను
వచ్చినా కూడా దోశలే ఫ్రెండ్స్ వాళ్ళకి. ఇంకా
తర్వాతకి కావాలంటే. బాగుండదా దోశ మెత్తగా?
ఇట్లా తింటే ఆనందమే వేరు ఫ్రెండ్స్ నిజంగా. సో అలా అయిన దోశ ఇలా తీసుకుని తింటే టేస్ట్ కూడా వేరేగా ఉంటుంది. ట్రై చేయండి, బాగుంటుంది నిజంగా. కానీ కొంచెం వేసేటప్పుడు యాసలు పడకుండా వేసిస్తే తినొచ్చు, కానీ ఈ పుల్లగా అయినాక తింటామంటే కొంచెం బాధ అనిపిస్తుంది.
అట్లని కాదులే, యాసరికి ఏంటికి పడతారు చెప్పు. ఎవరైనా కూడా చేసిన తర్వాత తినాలని అందరూ అందరికి ఉండదు ఆశ.
ఉంటుందిలే.
నేను ఎప్పుడో చేయలేదు దోశలు నిజంగా. ప్రతాప్ రాలేదు, పని మీద బయటికి పోయిండు అనమాట. ఇంక వచ్చినాక వేడి వేడి దోశలు వేస్తే అట్లే తింటాడా అని అవ్వకి అవతల భారతికి ఇచ్చానంటే కదా పిండి, భారతి వేసిస్తే అవ్వ కూడా తినే. అవ్వ ఇది వేస్తాను అంటే ఏడోలేమా వాడు వచ్చినాక ఏతుందిలే పిండి ఇస్తాను చెప్తే కదా నేను.
అవతల కూడా చేసినారు కదా. Okay okay. ఏ ఈరోజు తొందరలో రెడీ అయినట్టున్నావు, వై?
అవు అంటే మా అత్త అందరు ఉంటే వాళ్ళకి అందరికి నీళ్ళు తోడల్లా, మా మామకి మా అత్తకి అట్లే. ఈరోజు అయితే మేము ముగ్గురే ఉన్నామన్నమాట. ప్రైజీ అవ్వ నేను, అవ్వ కూడా స్నానం చేసి తల ఆరుకుంటుంది ఎండకి. ఇంక నేను తల స్నానం చేసి ప్రైజీని కూడా తల స్నానం చేయించి ఆ ఎండకి అవ్వ దగ్గర కూర్చొని పెట్టాను అనమాట. మన జ్వరం వచ్చింది కదా నెత్తి బాగా ఆరినని, ఆమెకు కూడా డ్రెస్ వేయలే ఏదన్నా, అందుకనేసి తొందర అయింది ఈరోజు. అయినా మరి హోటల్లో పని అంత అయింది. నిజంగా చాలా మంది అయితే నాకు ఫోన్ చేసి మరి కామెంట్ చేస్తున్నారు, ప్రమీల నువ్వు కూడా నవ్వుతే నాకు వస్తుంది ప్రమీల నీకు చాలా ఓపిక, బాగా పనిచేస్తావని.
ఫోన్లోనే చెప్పు చెప్పు. లేదు లేదు చెప్పు. ఓకే ఓకే.
నిజంగా నాకు చాలా ఓపిక ఉందని మీరు అందరూ చెప్పేంత వరకు నాకు తెలియదు. నిజం అంటే నాకు అందరూ అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో అంటుంటారు అనమాట, ఏమన్నా చెప్తే భలే కోపం చూడు నీకు కానీ మగపిల్ల మగపిల్లోడు అంటే కూడా నువ్వు ఎంతమందితో గొడవ పడుతుంటావో కానీ ఆడపిల్లని చేసినాడు దేవుడు అని మా నాన్న మా అమ్మ ఎక్కువ అంటుంటారు అనమాట. మీరు కామెంట్ పెట్టినప్పుడల్లా నాకు సంతోషం వేస్తుంది, నాకు ఇంత ఓపిక ఉందా అని. నిజంగా నేనైతే బాగా చేస్తాను, నాకు ఇష్టము పని చేయడము. ఇంకోటి అందరు కామెంట్ చేసినప్పుడు చాలా సంతోషిస్తాను నిజంగా అంటే.
కొన్ని కనిపిస్తాయి బయట వాళ్ళకి మాత్రం ఓపిక ఎక్కువ కనిపిస్తుంది, కానీ ఎంత తలకాయలు తింటుందో కొంచెం పక్కన ఉండే వాళ్ళకి తెలుస్తుంది. సో అది మాత్రం ఒక నిజమే, ఎందుకంటే ఓపిక ఎక్కువ, ఓపిక ఎక్కువ, ఓపిక ఎక్కువ, నిజంగా చాలా ఓపిక.
నాకు గా కోపం వస్తుంది చూడు అట్లా అంటే.
ఏదైనా మాట అన్నా కూడా తొందరగా కోపం అవ్వదు, చాలా శాంతంగా చెప్తుంది.
వద్దులే నువ్వు పొగిడేది వద్దు, ఏదో జనాలు నన్ను అంటున్నారు ఓపుకున్నదని అడికే చాలు, నీతో చెప్పించుకోను నిన్ను అడుగును కూడా యావద్దు ఇప్పుడు చెప్తావు కదా.
నన్ను అడిగి చెప్తా పర్ఫెక్ట్ రివ్యూ.
ఆడ అందరికి అర్థమైంటుందిలే ఫ్రెండ్స్, మీకు కూడా అర్థమైంటుందిలేండి.
ఏమని
నన్ను పొగిడాడో తిట్టాడో నాకే అర్థం కాలేదు, మీకేం అర్థమైంటుందో మాకు తెలియదు.
పొగిడాను? నేను ఎక్కడ తిట్టాను?
యాలేదు నువ్వు పొగిడినట్లు అస్సలు లేదు. ఆడ
నీ ఇష్టం అబ్బా, నేను ఉన్న మాట చెప్తాను, నువ్వు ఇంకా లేదు కాదనుకుంటే
చాలా వాళ్ళు వచ్చిన తర్వాత ఎత్తున దోశలు కావాలంటే ఏ చేద్దామా
వచ్చినాకైతే గ్యాస్ ఉంది కదా, ఎందుకు ఇబ్బంది.
అందుకనేసే.
కొన్ని కామెంట్లు అడుగుతాను, నువ్వు నాకు చెప్పు. అని ఈ కామెంట్ అన్నాడు పదే పదే చేస్తున్నారు. సో ఎవరంటే ఓకే గౌడ్ అంట, నువ్వు మీ అమ్మతో మాట్లాడవా? నువ్వు మీ అమ్మతో మాట్లాడినట్టు ఒక వీడియోలో కూడా చూడలేదు, మీ అమ్మతో మాటలు వదిలేయకూడదు, మహాపాపం ప్రతాప్ అంట.
ఎవరు నీవా?
నేను మా అమ్మతో మాటలు మాట్లాడేసిన, నా గురించి నేను మా అమ్మతో మాటలు మాట్లాడడం మానేసినానంట.
నీ గురించాడా? అట్లేం లేదు,
ఫ్రెండ్స్ అలా ఏం లేదు ఫ్రెండ్స్. అబ్బా సర్లే ఈసారి వచ్చి మాట్లాడతలే.
నేను చెప్తా ఉండు, నేను చెప్తాను నేను చెప్తాను ఉండు. ప్రతాప్ మాట్లాడడానికి మీరు అనుకుంటారు కానీ వీడియో ముందు కాదు, వీడియో వెనక కూడా దండిగా ఉంటుంది మా ఇంట్లో ప్రాసెస్. ఇంకా అన్నం తింటే తినేటప్పుడు అంటావా రామా తిందాం రా అంటాడు. ఇంకోటి ఏమంటే ఏదైనా ప్రేమ మనసు నిండు ఉన్నా ప్రతాప్ బయటపడడు అనమాట. మా వినోద పట్ల కాదు, మనసులోనే ఇంకా కొంచెం ఉన్నా చాలు ఇంకా ఉర్రుకొచ్చి మమ్మీ అని అంటాడు. ప్రతాప్ ఒక్కోరు ఓపెన్గా ఉంటారు కొంతమంది అమ్మ నాయన దగ్గర, ప్రతాప్ అట్లా కాదనమాట. సీరియస్ మాట్లాడాలా, తిందాం రా, బాధ్యత బాధ్యత ఉండేవాళ్ళు కొంచెము బరువులు బాధ్యతలు మోసే వాళ్ళకి ఏదైనా కానీ మనసులో పెట్టుకొని మాట్లాడతారనమాట.
మనసులో పెట్టుకొని దిగమింగుకుంటారు అది.
ఏదైనా కూడా
సో ప్రేమ ఉన్న వాళ్ళు బాధ అయినా కష్టమైన మనసులో అన్నీ భరించుకుంటూ ఉంటేనే ప్రేమ, అది అసలైన ప్రేమ ఫ్రెండ్స్.
భరించుకుంటారు. ప్రతాప్ కాదు
ఎప్పుడైనా చూడండి, సో బాధ్యత కలిగిన ప్రేమ ఎప్పుడైనా సరే నిమ్మలంగానే మనసులోనే ఉంటుంది. సో అది మీరు మీకు తెలిసి ఉంటుంది.
మా వినోద పేరు వచ్చి ఆగలేడు అనమాట.
అట్లా అనమాట. కోపం వచ్చినా ఆగలేడు, ప్రేమ వచ్చినా ఆగలేడు. సో
ఎవరు వాళ్ళు కానీ మేము కూడా మేమందరం మేము హ్యాపీగా ఉన్నాం. మేము మా ఇంట్లో నిజంగా ఒక్కొక్కరి ఇంట్లో అత్తమామలతో మాట్లాడరు, తల్లిదండ్రులతో మాట్లాడరు అని ఉంటారు కదా. మాకైతే అట్లా ఉండలేము అబ్బా నిజంగా ఎట్లుంటారో కానీ మా ఇంట్లో ఒకరు నిన్నటి నుంచి మా అత్త వాళ్ళు లేనందుకే మేము ఎట్లో ఉన్నట్లు అనిపిస్తుంది. అది ఇంట్లోనా ఇద్దరే కదా అన్నట్టు ఉంది. అట్లేం లేదు, అందరు ఉండాలి, అందరిని ప్రేమించాలి, అందరితో హ్యాపీగా ఉంటేనే జీవితము. మేము ఇన్ని సంవత్సరాలైనా విడిపోకుండా ఒకే ఉమ్మడి కుటుంబం ఎందుకున్నామంటే ఇద్దరి మధ్యన ఏ గొడవ లేదు, మేము హ్యాపీగా ఉన్నాం కాబట్టి ప్రతాప్ కూడా మేమంతా హ్యాపీగా ఉన్నాం. మీరు అట్లా కామెంట్ పెట్టద్దండి. తిందిరా అన్ని దోశలు వేసాను చూడు.
అన్నీ నేనే తింటానా ఎట్లా?
కాదు తిందిరా అన్ని దోశలు వేసాను చూడు ఆంటీ. ఏమన్నా తప్పే ఉండదు నీతోనా. పొద్దునైతే హోటల్ దగ్గర నేను ప్రతాప్ కొంచెం అరసం అనమాట. ఎట్లా అంటే నువ్వు అంగడి దగ్గర టీ అయిపోయేంత వరకు టీ అయిపోయేదని చెప్పు, టీకి పెట్టచ్చు కదా అని ప్రతాప్ అంటే నేను హోటల్ కాడికే రానిపో అంటే అట్లా అనద్దమ్మా, అట్లేలే మగపిల్లలు మామూలే, వాళ్ళకి ఏం తెలుస్తుంది, ఆడోళ్ళకి తెలుస్తుంది అని చాలా మంది అంటే ఇంక మరి తర్వాతకి వస్తే ఇంట్లోకి వచ్చి మరి హోటల్ దగ్గర పోతే రా రా దోశ తిందాం రా తిందాం రాండి అబ్బా ఆకలి అవుతున్నది నాకైతే. ప్రతాప్ ఒక దోశ తిన్నాడు కాబట్టి కూల్గా ఉన్నాడేమో, నాకైతే ఆకలి అవుతున్నది.
అవునవును, ఒక దోశ ఉంది కాబట్టి కొంచెం మాటలు వస్తున్నాయి నాకు.
తిందాం రాను ఫ్రెండ్స్.
సో అండ్ అలాగే ఫ్రెండ్స్, ఈ వన్ ల్యాక్ సెవెంటీ థౌజండ్కి అయితే పోయిందనమాట వీడియో. మా ప్రమిళ వాళ్ళు, మా అమ్మ, మా గ్లోరీ అందరూ, భారతి, మేమంతా ఫ్యామిలీ ఉన్న వీడియో చాలా బాగా నచ్చింది అందరికీ అయితే. ఇంకా రెండు మూడు రోజులైంది మంచిగా చీరలు, జనవరి చీరలు, క్రిస్మస్కి చీరలు. సో మంచిగా హ్యాపీగా అయితే గడిచిపోయింది అనమాట వీళ్ళకి అందరికీ.
ఉండావులే ప్రశస్త ప్రశస్త అయితే వాళ్ళ అవ్వ వెనుక కమ్మలు తిన్నికైతే రెడీ అయింది. మరి సంగు పోయిరా అండి.
పోయేస్తాం మరి. ఇంకా ఇప్పుడే పగులే ఇంక జరిగేది. పగులు ఇల్లు ఓపెనింగ్, రాత్రికి మరి తిరుగు బెండ్లు ఉంటుంది. రేపు పొద్దునే వస్తాం ఇంకా ప్రశస్తాను పోయేస్తాము.
ప్రిన్సి ఏడుస్తుంది అది.
ఫ్రెండ్స్ని
మేము వెనక నుంచి బండి మీద వస్తాం ఫోన్ రోడ్డు కాడ నిలబడండి.
జల్ది రాండి మీరు, మమ్మల్ని నిలబడతాము.
మరి సంగు పోయిరా ప్రశస్త? బాగా పోయిరా? ఇట్లా ఊర్లు పోతే మాటలు దండిగా వస్తాయి చూడండి మాకు, లేకుంటే రావు.
తారమ్మ తారమ్మ ఏమని చేసుకుందాం, లేదంటే ఆడ పోదాం పదమండి.
పొద్దునే కదా వచ్చేది.
ప్రిన్స్ ప్రిన్స్ ఎక్కడ కొనుక్కొని రాపో.
ప్రిన్స్ అక్కని అట్లా ఒకటి చేస్తా. ప్రిన్స్ అక్కని ఎత్తుకోండి బామ్మ అంగడిగా.
ఆట వస్తుంది.
కాదు, పిల్లల్ని బోరు పెడతారా?
లాస్ట్ మూమెంట్లో మా ప్రిన్స్ కూడా రెడీ అయింది చూడండి. Bye bye. పాపలు వస్తారు పడసాంగ నువ్వు.
ఆ పిల్లల కోసమే నన్ను పోయేది మరి.
ప్రిన్సీ బాయ్.
ఆ పిల్లల కోసమే పోయేది నా.
The next day.
ఎక్కడి నుంచి వస్తారు? ఏ ఇంత పొద్దున వచ్చినా ప్రశస్త? ఏమి ఇంత పొద్దున వచ్చారా? ఇంకాసేపు ఉన్నాక కదా రావాల్సింది, తొందరగానే వచ్చినారు పెళ్లికాడ నుంచి.
ప్రిన్స్ అక్కడివే ఏడా యాడికి
చూడు నన్ను విడిచిపెట్టి
ఉరికొచ్చేవా? నేనేమో ఎవరు తలుపు తడుతున్నారని చూస్తున్నా నేను.
చక్రవాడు ఆడ ఆడ దిగుతుంది, చక్రవాడ మురకా నుంచి వచ్చా ఎక్కించుకొని వచ్చా, లేకుంటే అయ్యాలైతే నడిచి వస్తారు కదా.
సరే ఏడవమ్మా ప్రిన్స్ అక్క?
ఇంకా ఆడ అవ్వద్దులేదు
పులి వచ్చింది పులి వచ్చింది పులి వచ్చింది పులి వచ్చింది పులి వచ్చింది. ప్రిన్సి యాడికి ఏంటి ప్రిన్సి?
పెళ్ళికి
యా ఊరు పెండ్లికి?
కమ్మలు దేనికి
అవి వద్దులే, ఆడ ఐస్ క్రీమ్ తింటారు లప్పండి. ఐస్ క్రీమ్ తింటారా ప్రిన్సి? ఐస్ క్రీమ్ తింటారా?
ఆడ దిగామా
మా నాయన
మీ నాయన అత్త వచ్చిండా మరి ఏమత్త
గుంతకల్ పోయినాడేమో కదా అట్లే లేదా?
ఏలే ఇక్కడ కంటికాడ దిగుతుంది మామ రమ్మని ఇంక లోనికి ఆడ పిల్లలు కరుసుకొని మా వీడు దిగుతా మా ఏమన్నా బస్సు ఎక్కించి రాకు అంటే వాళ్ళు లేకపోయినా అటు పోయినా మా మీడి దిగుతారు కదా అంటే పోదురా మరి మా పద్దరు పోదురా అంటే లేదులేమ్మా పిల్లలు పండగకు వచ్చారా పిల్లలు ఉంటారు వస్తానులేమ్మా నా మరి జాతర కానీ రమ్మా చూసుకొని పోదు అంటే వస్తానులే వద నాన్న.
అవునా? మరి మా ఇద్దరిని రమ్మనాల్సి ఉంటుంది మరి, రమ్మని రావు లేమని. మా మేనత్త చూడండి, సొంత మా నాన్నలు వాళ్ళ చెల్లెలు అనమాట, గుంటకల్లో ఉంటారు. సమ్ పెళ్ళికి అట్లా వచ్చింది, ఇట్లా రమ్మంటే అట్లనే పోయిందంట.
ఇంకా వాళ్ళ అన్న నాన్న అక్కడ గుంటకల్ బస్సు ఎక్కించి వస్తాను టీపీ దాపి మీరు పిల్లలు దిగి నన్ను ఇడే పోతానులే మీరు పోండి అని నేను దిగేసి వస్తున్నాను.
ఓకే సో ఫ్రెండ్స్ ఇదే అనమాట. ఇంకా వీళ్ళు మా నాన్నలు అయితే వచ్చారు అక్కడ నుంచి, పెళ్లి కాడ నుంచి అయితే వచ్చేసినారు అనమాట. ఇంకా కొంచెం నేను ఏడుస్తారంటే పొద్దున్న ఫోన్ చెప్పిన చేయించినాను ప్రమీలతోనే, కానీ ఏం ఏడవలేదంటే ఇంకా లేట్ అవుతుందేమో అనుకున్నాం.
ఏమేమి ఏడ్చలేరు చూడి,
కానీ వీళ్ళ దగ్గర ఇప్పుడే అడిగింది, ప్రశస్తక్కలు ఎప్పుడు వస్తారో, చికెన్ అన్నం అంతా చేసి పెట్టినాను, వచ్చి తింటారని అడిగింది. సో ప్రమీల అలా చర్చికి వెళ్ళింది, ఇంక నేను పోతున్నాను. సో వీళ్ళు వచ్చారు అనమాట.
మేము ఆడే తినేస్తాం చికెన్, ఉప్మాలేక చికెన్ వేసుకొని తినేస్తాం.
అయ్యో
ఒక ఏ తలకాయలు తెచ్చిండ్రి,
అయ్యో చికెన్ పెళ్లి దగ్గర చూడండి, చికెన్ ఉప్మా లేక చికెన్ అంట, వెరైటీ కాంబినేషన్. సో తినొచ్చారంట మొత్తానికి హ్యాపీ. ఇక్కడ కూడా తినాలంటే ఉంది ఉంది చూడండి మా అమ్మ
చిట్లు పొడి చేసిన చిట్లు పొడి చేసిండ్రి, చికెన్ తిన్నాం చికెన్ మేమేం చికెన్ తినొస్తుంది.
తిన్నారంటే హ్యాపీ మొత్తానికి. అదే అబ్బా ఫ్రెండ్స్ మొత్తంగా వచ్చేసారు హ్యాపీ. నేను ఏమేమి ఏడుస్తారు, వచ్చేటప్పుడు ఏమేమి ఇబ్బంది పడతారు అనుకున్నా కానీ సో త్వరగానే వచ్చేసినారు. ఏమి ఇంతసేపు ఏమో బుట్టలో పెట్టిన కోడిలాగా బయటకే వచ్చలేదు, ఇప్పుడు వచ్చేసి మీరు వచ్చిన దానికి.
నాయన నేను హాస్పిటల్ కొని
ఐరా ఐస్ క్రీమ్ తింటావా?
తింటాను
ఐదు తింటావా? పది తింటావా?
ఐదు
రెండా సరిపోతాయా?
రెండు
రాని లేని ఫ్రెండ్స్, ఇదే ఐస్ క్రీమ్లు తింటుందంట. బయటికి పిలిస్తే కూడా రావు, రాలేదు చూడండి. ఇప్పుడు ఇల్లు వచ్చినందుకు మంచిగా వచ్చి ఎక్కింది, గుర్రం ఎక్కింది.
యాడ బయటకు వస్తే ఇంకా అవి మొన్న ఇవి మరి ఇంకా వాళ్ళ అక్కోళ్ళు లేరని ఇంకా లోనే పెట్టుకుని ఉంటారు.
అదే కదా మట్టిలో కాలు వెళ్తారని చెప్పేసి భయం అనమాట. వచ్చినా నా కోసం వచ్చినా చూడండి అక్కడి నుంచి పాపం. రండి నీడికి రండి. ఐస్ క్రీమ్లు వద్దంటే తింటామంటారు ఫ్రెండ్స్. ఇంకా ఈయన ఐరా తింటావా? ఐరా ఒకటే రెండా?
అంతే
ఆల్రెడీ ఐదు అయితే అది చెప్పురా.
నన్ను నాకు ఒకటి కదా.
ఎవరికి రా నీకా అన్న? వీనికి ఒకటి పైసలు అంద దగ్గర ఇప్పించుకోనా?
నానే ఇచ్చేది. రావద్దు కూడా.
మరి నాకని కొనిరా.
నా వద్దు ఐదు రూపాయలు.
ఫ్రెండ్స్ ఇదే చూడండి, అంతా అన్యాయం చూడండి వీడు.
దండి శుద్ధి చేసుకొచ్చామే.
బొంబాయికి వెళ్ళి మంచిగా డబ్బులు దండి తెచ్చినారు. ఎన్ని లక్షలు తెచ్చినారా చెప్పురా.
మా నాయనకే తెలుసు.
లెక్క చెప్పడా నీకు? సర్లే ఐస్ క్రీమ్ తిను, అవన్నీ ఎందుకు లెక్కలు ఊరికే.
చిన్నవి లేవా అన్న?
ఏమో చిన్న వస్తాయినా.
లేదు
చిన్నవి తేవాలి నువ్వు. తొట్టి పిల్లలు కాల్చుకుంటారు.
ఎన్నిసార్లు ఫ్రీ ఇచ్చాను ఆయన, చాలాసార్లు డబ్బులు కూడా తీసుకోకుండా ఇస్తున్నాడు చూడండి. ఈరోజు డబ్బులు అన్నీ కట్టేస్తాం, ఎంత బాగుండము. పెద్దదే
పెద్దది తీసుకో.
మా ప్రిన్సిప్ కూడా పెద్దదే.
నీకేమన్నా
పోయిందిరావా?
తింటా తింటా.
పిల్లలు రాలేదు పిల్లలు రాలేదంటే వచ్చినారు చూడు. వచ్చినా లేదా? నువ్వు అంటే లేదు, అర్ధ గంట కూడా కాలే వచ్చినారు చూడండి.
వచ్చిరి వస్తారు ఇప్పుడు అంటే కదా.
వచ్చినారు, బయలుదేరింటారంటే కూడా దిగినారు ఆల్రెడీ. తింటావు ఐస్ క్రీము?
అలా బా
తిను. వద్దా? నేనే తింటాలే.
తిను.
నాకే
నువ్వు అట్లా పోయేవా ఇట్లా వచ్చారు చూడు.
కదా
ఏ ఈడేందిగా? ఏయ్
ఇంత దగ్గర కాళ్ళకే ఒలువైతట్లు వండుకునే ఇంట్లోకి వచ్చి తొట్టులో వేసే పలకలు లేస్తారు కదా. యా ఊరు పోయింటివి నువ్వు?
ఏ ఏమేమి తినొస్తారంటే ఏమేమో చెప్తా చూడు ప్రిన్స్ అక్క.
ఏమేమి తింటివే? బిర్యానీ పప్పు ఫోటో ఫోటో
బిర్యానీ పప్పు అంట. అయ్యో అయ్యో ఏ ఉన్ని లేరా రే, ఉన్ని పెద్ద ఇది చేది చూద్దాం. అయ్యమ్మో నీ పూలు కూడా పోగొడుతుందిలే అమ్మా.
తెంచుతుంది. వద్దులే పో. మరి ప్రశస్తకి ప్రిన్స్కి పెట్టేది మా అత్త, నేను కూడా పెడదాంలే అని పెడితే వద్దా?
వద్దు వద్దు అంటది.
వద్దు వద్దులే ఫోన్ ఆడబెట్టుకుంటాను జరి. మరేమి అన్నిగా పొద్దున అసలు ప్రతాప్ కొనుక్కో అంటే కొనుక్కుంటే లేకుండా నేను వద్దనుకుని పొద్దున పూలు బాగున్నాయి
ఇప్పుడు బయట పడైపోయి వద్దులే. ఎందుకమ్మా నా పేరు చెప్తావు మళ్ళీ?
పెట్టుకుంటా తర్వాత. అట్లని కాదు, యాభై రూపాయలు మూర అంటే వద్దులే అనుకునింటి, కానీ వెనక నుంచి వచ్చిన ఆయన నలభై రూపాయలు మూర అంటే ఇరవై రూపాయలు తీసుకుంటే మా అత్త లేదని
ఎస్, పది రూపాయలు సేవ్ చేసింది ఫ్రెండ్స్, పది రూపాయలు మిగిలిచ్చింది. హాయ్.
ఇట్లా బాగా పెట్టింటి, ఇట్లా ఇట్లా పెట్టింటి కదా ప్రైజ్. ఇట్లా వద్దంటే వద్దంటలే,
అంటే వెంట్రుకలు పెరగాలంటే చాలా టైం పట్టుకుంటుందిలే అమ్మా, ఎందుకు ఆశపడతారు ఊరికే.
వద్దా? వద్దులే కచ్చిపో. ఏమి ఈ టైంకే ఎక్కడ వేసి
వాచ్మెన్ డ్యూటీకి వెంటే వస్తుంది,
అయ్యి ఏడిది పార్సల్ వచ్చిందా?
ఏం రాలేదు.
నాకు పొద్దున్నే కోపం లేపద్దు, మన సంగ అడిగినప్పుడు మన సంగ చెప్పు సమాధానం. అంటే రెండు వచ్చేవినా?
రెండు ఒకేసారి కాబట్టి రెండు ఒకేసారి వస్తాయి.
నానే మీ పొద్దు ఒకటి రేపు ఒకటి వస్తుందేమో అనుకునేంటి.
అట్లా ఏమి రా, ఒకేసారి మనం ఆర్డర్ చేస్తే ఒకే ఐటమ్ రెండు ఐటమ్ చేస్తే సేమ్.
పార్సల్ వచ్చిందని ఫోన్ చేయంగానే ఇంక సైకిల్ వేసుకొని మెల్లగా పోయాడు అనమాట. నేనేమో అంగడికాడ ఉన్నాడేమో అని అంగడికాడికి వస్తే లేడు. ఆడ ఆపుంగా.
ఎవరు నిజమంటే నీకు చీరలు చూపించేదే మర్చిపోయింది. మా యవ్వకైతే చీరలే చూపించలేదనమాట, పండగ చీరలు. మేము క్రిస్మస్ కట్టుకున్నాం కానీ మా చిన్నమ్మ మా యవ్వ అయితే కట్టుకోలేదు కదా. ఎవ్వ
అవ్వ అప్పుడు కింద ఉండింది, తెలియలేదు తనకి.
యా లేదు, ఎమ్గనూరు వేలేకున్నా
లేకుండా కదా అసలు. రైట్, సారీ.
మనము ఆయన ఇంక వినోదప్ప తెచ్చిన చీర కుట్టు కట్టు కట్టుకున్నాను అనమాట. ఇది చూడవని కలర్ అవ్వకి ఇది
అది వాళ్ళు అందరు కలిసి నీకు ఈ కలర్ అయితే బాగుంటుందని సెలెక్ట్ చేసిరి.
గ్లోరమ్మ ఏరింది కలరు. ఇది ఒక సంవత్సరంలో ఈ చీర కట్టుకున్నాము గ్రాండ్గా. తర్వాతకి కాటన్ చీరలు తీసుకొస్తాం మనము. ఇది నీది ఇట్లుంది. ఇదిగా అల్తి జాకెట్, దీంట్లో లైనింగ్ క్లాత్. ఇది ఎవరిది అనుకున్నావు? ఇవి ఇటారంశం చూడు,
ఇటు రకది కలర్
ఈ కలర్ బాగుంటుంది అంటే చిన్నమ్మకి.
బాగుంటుంది కదా. గ్రీన్ చూడండి, గ్రీన్ కాంబినేషను. మా విటోరి చూసిందో లేదో పాపం వీడియోలో.
వీడియో చూసి ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. ఈ కలర్ విటోరం చిన్నమ్మకి లైనింగ్ క్లాత్ చీర తీసుకొని పోయి అయితే ఇంకా ఆమె కూడా మిషన్ ఆమె దూరం జరుగు, ఆమె కూడా మిషన్ ఆమె కూడా జనవరి ఫస్ట్కి అయితే వాళ్ళ ఊరికి వాళ్ళ పుట్టినింటికి పోతుంది అనమాట. ఇంకా అందుకనేసి తెస్తే తొందర తీసుకురమ్మనిందుకు అవ్వది చిన్నమ్మది అయితే జనవరి ఫస్ట్కి వీళ్ళు ఇది ఈ చీరలు కట్టుకుంటారు. మిషన్లోనైతే పోయి వేసొస్తాను.
అవి ఇటు రకం నేను ఎప్పుడు తోలుకొచ్చేది మళ్ళీ.
ఆ చెప్పే మర్చిపోయినా, ఈ రోజే పోయి తోలుకొద్దామంటే మా చిన్నానికి ఏం కొంచెం అంతా జ్వరం వచ్చిందంట. ఇంక రేపు రమ్మనమ్మ తమ్ముడిని, ప్రేమలమ్మ రేపు రమ్మను ప్రతాప్ గారిని, ఇంక రేపు వస్తానని చెప్పిందనమాట. రేపు పొద్దున్నే పోయి చిన్నమ్మని తోలుకో రావాలా. సాయంత్రం కానీ సాయంత్రం కల్లా గ్లోరీ వస్తుందిలేండి. గ్లోరీకి కూడా ఫోన్ చేయాలా. పొద్దున్న చేస్తే డ్యూటీకి కానీ పోయిందో ఏమో కానీ ఫోన్ ఎత్తలేదు. తర్వాత చేసి ఇంకా గ్లోరీ రేపు వస్తే చిన్నమ్మని కూడా రేపు తోలుకొని రా ఇంకా.
ఓకేలే,
లేదులే ఇంకా నేను పొద్దున్న నేనే హోటల్ వర్క్ అంతా నేనే చూసుకుంటాను. ప్రతాప్ రానేను, నేనే చేసి నేనే అమ్ముతాను.
వస్తే నేనే తింటున్నాను హోటల్లో అన్నీ.
అట్లా కాదు, నీకు రెస్ట్ ఉండాలి కదా. పాపం ఈరోజు పొద్దున్న నుంచి నా మీద కోపం కోపం పడుతున్నాడు. ఒక్క పని కాకుండా ఒక్క పని పూర్తి కాదు. యాది చూసినా ఇది చేసే లోపల ఇది అయిపోతుంది, ఇది చేసే లోపల ఇది అయిపోతుంది అని. ఇంక అందుకనేసి రేపు ప్రశాంతంగా నేనే ఐదింటికి లోపల లేచి అన్నీ చేస్తాను. నువ్వు ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ఆ శ్రీరామన్ తోలుకొచ్చేది లేట్ ఇంకా. ఇంకోటి జనవరి ఫస్ట్కి మా గ్లోరీకి ప్రశస్త ప్రిన్సి వాళ్ళకైతే డ్రెస్ తీసుకురావాలన్నమాట. తీసుకొని వస్తాను వాళ్ళకి కూడా. అంటే మామూలు డ్రెస్లే లేండి, జనవరి ఫస్ట్కి ఏదంటే కొత్త బట్ట అంటే కొత్త బట్టలు వేసుకోవాలన్నమాట. ఇంకా క్రిస్మస్కి రెండు డ్రెస్సులు గ్రాండ్ డ్రెస్సులు, వాళ్ళ అత్త ఒక డ్రెస్ తెచ్చింది, మేము కూడా ఒక డ్రెస్ తీసుకున్నాం అనమాట. ఇంకా జనవరి ఫస్ట్కి ఏదైనా సింపుల్ మెత్తని క్లాతుల్లో కానీ ప్రశస్త ప్రిన్సికి ప్రైజీకి అయితే తేవాలా. ఈ మూడు అయితే పోయి ఈ రెండు అయితే వేసి వస్తాను. బాగుంటుంది కదా మా అమ్మకి నిజమంటే నచ్చితే నచ్చినట్లే, లేకుంటే నచ్చలేదని చెప్తుందిలేండి. అట్లే ఉండాలి, ఏదైనా కానీ నచ్చలేకుంటే నచ్చలేదని చెప్పాలి, బాగుంటే బాగుండదు అనల్లా. బాగుండదావా?
ఈ కలర్ మా అవ్వకు బాగుంటుందని ఈ కలర్ తీసుకునేమా. ఈ పొద్దు పోయి బ్లౌజులు వేసి వస్తాను, ఇంకా తొందరగా కుట్టిస్తాను. అవును నిజంగా అంటే మొన్నటి వీడియోలో కామెంట్ చేశారనమాట, మా సైడ్ ప్రమీలక్క ఒక బ్లౌజ్ వచ్చేసి ఐదు వందల రూపాయలని. మా సైడ్ అంత కాదనమాట. మామూలు కటింగ్కి మామూలు కటింగ్కి అయితే నూట యాభై రూపాయలు తీసుకుంటారు, క్రాస్ కటింగ్కి అయితే మూడు వందలు తీసుకుంటారు చూడండి. అది కూడా డిజైన్ ఎక్కువ పెడితేనే అంత తీసుకుంటారు అనమాట. మా సైడ్ ఇట్లా అవ్వ, మీ సైడ్ అట్లా ఉంది. చాలామంది కామెంట్ చేసినందుకు thanks. పోయి వేసేస్తాను నేను.
పెట్టాలా యాది పెట్టాలి ప్రోగ్రామ్ చెప్పు.
లిటిల్ కృష్ణ.
అవునా?
ఓ.
వాళ్ళు ఏది చెప్తే అదే, నీకు మాత్రం మాటలు రావు.
హాయ్ పెద్ద కృష్ణ.
హాయ్ చెప్పు.
హాయ్.
బాయ్.
బాయ్.
అన్నం తింటరా?
హాయ్.
అంతే చిన్న హాయ్ బాయ్, అన్నం తింటరా పప్పు తింటరా అని ఏముండవు. నువ్వేం బకెట్ పట్టుకుని ఉన్నావు?
బియ్యంగా నానబెట్టాల దోశలకి కొలాయి పారుతుంది, నానబెడదామంటే ఏమో అసలు సంకట్ దిగట్లేదు ఎంతసేపు.
ప్రైజీ దా అమ్మ అవి ఏమో నానబెడతాను నా దగ్గరకు రా. అది
నాయన దగ్గరికి వస్తుందిలే, ఎవరి దగ్గర పోకుండా నాయన దగ్గర అమ్మ దగ్గర ఉంటుంది.
నాన్నే నా ప్రాణం, నాన్న నాన్న నాన్న.
ఇంకా కేజీ నానబెడుతుండా, కేజీ అంటే షేరు మా భాషలో చెప్పాలంటే. ఇంకా ఇడ్లీ రవ్వ లేదు, ఇడ్లీ రవ్వ అయిపోయేదా, ఉద్దిబేల కాటికి నానబెడతాను, తర్వాతకి ఇడ్లీ రవ్వ నానబెడదాం.
నీకు ఎట్లా అనిపిస్తే అట్లా చేయి, తెలుసు కదా పొజిషన్ అన్నీ నానబెట్టాలి ఏంటి అని.
మరి నీళ్ళు వేసి నానబెడతాను. ఇంకా
నానబెట్టావు,
మా సార్ బోండాలకు కలిపోయినా అన్ని అట్లకు కలిపోయినా
కలిపినావా?
ఉద్దిబేల గ్లాస్ నీళ్ళు నానబెడతా ఇడ్లీలకి. దీంట్లో పట్టను
గోంగూర ఎందుకు మళ్ళీ గోంగూర తెచ్చినారు?
చూపిస్తా. గోంగూర పప్పు చేద్దామని తెచ్చింటే నన్ను గ్యాస్ చేయలేదు పొద్దున. ఇంకా అట్లే ఒకటి తెచ్చింటే ఇంకోటి ఒకటి ఉత్తుదే కాలేస్తా అనమాట.
కాలేస్తే కలేస్తే అను ఏంది కాలేస్తే ఏంది కాలేస్తే?
కాలేసి కట్ట కాలేసైనా ఇంకొక కట్ట ఉన్నట్లే ఉండదు, తెంచి ఫ్రిడ్జ్లో పెడితే పనికొస్తుంది.
అవు ప్రేమలా, ఇది చికెన్ పికిల్ పెడదాంలే
చికెన్ పికిల్ అంటే చేస్తానులే ఇంట్లోనే.
ఒకరోజు మంచి ప్లాన్ చేసి దేనికి ఏమేం కావాలో చేసి రెడీ మనమే ఇంట్లో తయారు చేసుకుందాం అంటున్నా.
సరేలే అట్లు చెప్తున్నావా? నన్ను ఏమనుకుంటే ఇంతకుముందు చికెన్ పికిలా చికెన్ పికిలే కదా ప్రతాప్ ఆన్లైన్లో బుక్ చేసుకొని తెప్పించుకునిండే.
అదేలే. అబ్బో కారము, అల్లం వెల్లుల్లి పేస్టు అసలు.
చాలా కారం చాలా మంట ఉండే, అందుకనే మా ఇంట్లో నేనే రెడీగా హోమ్ మేడ్ చేస్తా.
Yes, home made chicken pickle we are trying soon, we are making soon friends.
నిజంగా Comment చేయండి ఎట్లెట్లా చేయాలో కామెంట్ చేయండి,
ఎలా చేస్తారు కామెంట్ చేయండి. మాకు ఏదైతే ఇష్టమైతే ఖచ్చితంగా ఆ విధంగా ప్రాసెస్ చేస్తాము.
ప్రాసెస్ చేస్తాను. నాకు తెలిసిన విధంగా నేను చేస్తాను, కానీ మీరు మన సబ్స్క్రైబర్స్ మీరు
మీ కామెంట్స్ ఏదైతే మాకు రిలేటబుల్గా ఉండో సో అలా చేస్తాము. ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అవి దాని గురించి.
కామెంట్ చేయండి. నేను ఇడ్లీ రవ్వకి అవల్ల నానబెట్టుకొని సాయంత్రానికి అయితే రేపటికైతే దోశలకి ఇడ్లీలకి అయితే చేయాలన్నమాట. ఇంక ఇది పని ఈరోజు అయితే. రేపు ఇంకా నేను ఒక్కదాన్నే హోటల్లో చేస్తాను రేపు వర్క్, ప్రతాప్ రానీను.
చేసుకుని చేస్తాను అట్లా.
ఏం లేదు కానీ. సో ఇది ఫ్రెండ్స్ ఓకేనా, ఖచ్చితంగా మళ్ళీ త్వరలో ఖచ్చితంగా చికెన్ పిక్కలు అయితే చేసేద్దాం. సో ప్రమీలకి ఏమేమి ఐటమ్స్ కావాలో మంచిగా నేను కూడా చెప్తాను. సో దానికి అవసరమైన ఐటమ్స్ అన్ని కూడా తెస్తాను, ఎత్తుకో.
రా వద్దన్న.
సో సరేనా, అండ్ మంచి వీడియో అయితే మంచి లోతో డైలీ వస్తూనే ఉంటాను. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి teluguammaiprameelavlogs and teluguabbaiprathap. So ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. అందరికీ bye Praji, bye
Bye bye bye bye bye చెప్పు రజీ, బాయ్.
బాయ్.